హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి రోజున క్విక్గా అలాగే సింపుల్గా 5 రకాల ప్రసాదాలని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక్క పిండిని తయారు చేసి పెట్టుకుంటే చాలండి, వినాయకుడికి ఇష్టమైన 5 రకాల ప్రసాదాలని క్విక్గా చేసేసుకోవచ్చు. పూజల హడావిడిలో తక్కువ టైంలో ఇలా 5 రకాల ప్రసాదాలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడికి ఇష్టమైన మోదకాలు, ఉండ్రాళ్ల పాయసం, జిల్లేడు కాయలు ఇలా సింపుల్గా క్విక్గా అయిపోయే 5 రకాల ప్రసాదాలను ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ప్రసాదాలు తయారు చేసుకోవడానికి ముందుగా మోదకాలు, జిల్లేడు కాయలు, పూర్ణం కుడుముల్లోకి స్టఫింగ్ని తయారు చేసుకోవాలి. కుక్కర్లోకి ఒక కప్పు శనగపప్పును తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్ 3 విజిల్స్ వేసి ప్రెజర్ అంతా పోయేసరికి మనకి ఎంత లేదన్నా 30 నిమిషాల పాటు టైం పడుతుంది. ఈలోగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. గిన్నె తీసుకుని ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను డబ్బాతో కొలుచుకుంటున్నానండి, మీరు ఇంట్లో ఉండే ఎలాంటి గిన్నెతో అయినా కొలిచి తీసుకోవచ్చు. ఏ స్వీట్ చేసుకున్నా చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పిండి చప్పదనం లేకుండా 1 టేబుల్ స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకుని నీళ్ళు ఇలా బాగా మసులుతున్నప్పుడు ఇందులోకి మనం దేంతో అయితే నీళ్లను కొలిచి తీసుకున్నామో అదే గిన్నెతో బియ్య పిండిని తీసుకోవాలి. ఒక కప్పు నీళ్ళైతే ఒక కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్య పిండే తీసుకున్నాను. మీరు తడి బియ్యంతో కూడా ఈ ప్రసాదాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. తడి పిండిలో కొద్దిగా వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి తడి పిండి వేసుకుంటే గనక ఒక కప్పు బియ్య పిండికి 3/4 కప్పు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పొడి బియ్య పిండి అయితే ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. పిండంతా ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండి మీకు కొంచెం గట్టిగా అనిపిస్తున్నా సరే మనకి చల్లారిన తర్వాత కలుపుకునేటప్పుడు ఈ పిండి కరెక్ట్గా సరిపోతుంది. పిండిలో ఉన్న వేడి బయటికి పోకుండా మూత పెట్టేసుకుని ఒక్క 10 నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టుకుంటే పిండి ఆ వేడికి బాగా మగ్గిపోతుంది. బియ్య పిండి మగ్గేలోగా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా మనం. కుక్కర్లో 3 విజిల్స్ వేయించుకుని ప్రెజర్ అంతా పోయాక ఇలా మూత తీసుకుని చూసుకుంటే పప్పు ఇలా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా నీళ్లు కింద అనిపిస్తుంది కదా, ఈ నీళ్ళని స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకోవాలి. ఇలా నీళ్లుగా ఉన్నప్పుడే బెల్లం వేసేస్తే ఉడకడానికి మనకి కొంచెం టైం పట్టేస్తుంది. శనగపప్పుని వడపోసుకున్న తర్వాత ఈ నీళ్లు ఉన్నాయి కదా, ఈ పప్పు నీళ్ళని పడేయక్కర్లేదండి. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకుని చిన్న తాలింపు వేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ రసం. పప్పు నీళ్ళు అనేవి ఇక్కడ నాకు కొద్దిగానే వచ్చాయి, ఎక్కువగా కూడా రాలేదు. ఇప్పుడు ఈ పప్పు నీళ్ళని బెల్లం కరిగించుకోవడానికి యూజ్ చేసుకుంటున్నాను. బెల్లాన్ని కరిగించుకుని వడపోసుకుంటే బెల్లంలో ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే మనకి సెపరేట్ అయిపోతుంది. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్స్ట్రా 2-3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు.
బెల్లం కరిగేలోగా పప్పుని ఇలా గరిటతో కానీ పప్పు గుత్తుతో కానీ ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటే పప్పు అనేది మనకి బద్ద బద్దల్లా లేకుండా చక్కగా కలిసిపోతుంది. పప్పుని ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి బెల్లం నీళ్ళని వేసుకోవాలి. ఇలా వడపోసుకుంటే డస్ట్ లాంటిది ఏమన్నా ఉంటే మనకి ఈజీగా సెపరేట్ అయిపోతుంది. బెల్లం నీళ్ళను వేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని పూర్ణం అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే పూర్ణం సరిపోతుందండి. ఈ పూర్ణంతో బూరెలు, బొబ్బట్లు ఇలా రకరకాల రెసిపీస్ని చేసుకోవచ్చు. పూర్ణం ఇలా దగ్గర పడిపోయింది కదా, ఇలా దగ్గర పడితే చాలండి, మరీ ఎక్కువగా కూడా ఉడికించుకోకర్లేదు. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ పూర్ణం చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇలా కొంచెం గట్టిగా అయిపోతుంది. కొంచెం పూర్ణాన్ని తీసుకుని ఇలా ఉండలా చేసుకుంటే మనకి ఇలా ఉండలా అవ్వాలండి, జారుడుగా ఉండకూడదు. ఒకవేళ మీకు జారుడుగా అనిపిస్తే గ్యాస్ ఆన్ చేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకుని దించుకోవాలి. మనం మగ్గించుకున్న బియ్య పిండి కూడా ఇలా చక్కగా మగ్గిపోయింది. పిండి పూర్తిగా చల్లారలేదండి, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పిండిని పళ్ళెంలోకి వేసుకుని చేత్తో ప్రెస్ చేసుకుంటూ గడ్డల్లాంటివి లేకుండా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటున్నామో ఈ పిండి కూడా అలాగే కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ పిండిలో కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకోవచ్చండి. అలాగే పిండి మీకు లూజ్గా అనిపిస్తే కొద్దిగా పొడి పిండిని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఈ పిండి నాకు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కాబట్టి ఇలా కొద్దిగా నీళ్లను చిలకరించుకుని ఈ పిండిని కలుపుకుంటున్నాను. ఫైనల్గా పిండిని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే చాలండి. 5-6 రకాల ప్రసాదాలను ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఉడికించుకున్న పూర్ణంలోంచి ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం పూర్ణం కుడుములను తయారు చేసుకుందాం. కొద్దిగా పిండిని తీసుకుని ఇలా బౌల్లాగా చుట్టుకోవాలి. ఈ పిండిని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొద్దిగా గిన్నెలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని పెట్టుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగా పూర్ణం కుడుములు ఇలా రెడీ అయిపోతాయి. అన్నీ చేయడానికి వీడియో లెంగ్దీగా అయిపోతుంది. ఇలా ఒక్కొక్కటి చూపిస్తానండి. పూర్ణం కుడుముల్ని ఇలా తయారు చేసుకోవాలి. నేను 5-5 మాటికే చేస్తున్నాను. కొద్దిగా పిండిని తీసుకుని ఇలా బాల్లా చుట్టుకుని ఇలా గిన్నె షేప్లో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇందులోకి పూర్ణాన్ని పెట్టుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చివర్న కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా దగ్గరకు తీసుకురావాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి మోదకాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా చేసుకునేటప్పుడు చేతికి పిండి అంటుకోకుండా ఉండాలంటే కొద్దిగా నీళ్ళనైనా లేకపోతే పొడి బియ్య పిండినైనా చేతికి రాసుకుని ఇలా చేసుకోవాలి. ఇక్కడ మోదక్ అయితే మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది, చూసారు కదా. ఇలాగే మిగతా వాటిని కూడా చేసుకోవాలి. మీరు కూడా మోదకాలను ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకుని ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ బాల్లా చేసుకుని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుని ఇందులోకి ఉడికించుకున్న పూర్ణాన్ని పెట్టుకుని ఇలా చేత్తో ఇలా షేప్ ఇచ్చుకోవాలండి. వీటిని కూడా పూర్ణం కుడుములను అంటున్నారు కదా, ఇలా ఒక వెరైటీ కుడుమండి. ఈ టైప్ కూడా చేసుకుంటారు చాలామంది. నెక్స్ట్ ఇప్పుడు జిల్లేడుకాయల్ని తయారు చేసుకుందాం. ఇక్కడ జిల్లేడుకాయలు తయారు చేసుకోవడానికి కొద్దిగా పిండిని తీసుకుని ఇక్కడ నేను అరిటాకు తీసుకున్నానండి. మీరు అరిటాకు ప్లేస్లో ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. పాల కవర్లని అలా తీసుకోవచ్చండి. చేతికి పిండి అంటుకుంది అనిపిస్తే నీళ్లతో ఇలా తడుపుకుని పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా కూడా ఉంచుకోకూడదు ఈ పిండిని, అలా అని పలుచుగా కూడా కాదండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది.
అంచులకి ఇలా కొద్దిగా నీళ్లు రాసుకుంటే అంచులు అనేవి విడకుండా బాగా అతుక్కుంటాయి. ఉడికించుకున్న పూర్ణాన్ని ఇలా కొద్దిగా పొడవుగా పెట్టుకోవాలి, అంతా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. అరిటాకు సహాయంతో సగానికి ఫోల్డ్ చేసుకుని కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుంటే జిల్లేడుకాయలు అనేవి మనకి రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగే మిగతా వాటిని కూడా చేసుకోవాలి. మనం ఉండ్రాళ్ళ పాయసం తయారు చేసుకోవడానికి కూడా ఇదే పిండిలోంచి చిన్న చిన్న బౌల్స్లా చేసుకోవాలండి. పిండిని తీసుకుని ఇలా మొత్తం బౌల్స్ అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇడ్లీలు ఉడికించుకునే గిన్నె తీసుకుని ఇందులోకి ఒక గ్లాస్ నిండుగా నీళ్లు వేసుకోవాలి. ఇడ్లీ స్టాండ్కి కొద్దిగా నేతిని అప్లై చేసుకుని పెట్టుకోవాలి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం కుడుములను పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతున్నాయి కదా, ఈలోగా వేరొక గిన్నెలోకి పాలని తీసుకోవాలి. ఇలా పాలు మరుగుతుండగా ఇందులోకి
ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు, 4-5 టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకుంటే ఉండ్రాళ్ళ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది.
పాయసం ఉడుకుతుండగా 2 టేబుల్ స్పూన్ల బియ్యపు నూకను వేసుకుంటే పాయసం చిక్కగా ఉంటుంది. పాలు వేసాం కాబట్టి ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఈలోగా పూర్ణం కుడుములు కూడా ఇలా ఉడికిపోయాయి. వీటిని తీసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు తీసుకోకుండా కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే మనకి విరిగిపోకుండా వస్తాయి. ఇక్కడ నీళ్లు కొంచెం తక్కువగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళని వేసి మిగతా వాటిని కూడా ఇలాగే ఉడికించుకుని తీసుకోవాలి. 15 నిమిషాల పాటు ఉడికించుకుంటే పాలు ఇలా దగ్గరగా పడ్డాయి. ఇందులో మనం వేసుకున్న పెసరపప్పు కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోకి ఇలా పావు కప్పు వరకు బెల్లం తురుము వేస్తున్నాను. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా ఇందులో బెల్లం వేసుకోవచ్చు. పంచదార, యాలకులు కలిపి మిక్సీ పట్టుకున్న పొడి అండి. ఈ పొడిని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి.
ఇలా అంతా కలిసేలా బాగా కలుపుకుని 4-5 నిమిషాల పాటు ఈ బెల్లం కరిగే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. శ్రీ మహాగణేశుడికి ఎంతగానో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా ఘీ వేశానండి, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు కావాలనుకుంటే ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, శ్రీ మహాగణేశుడికి నైవేద్యాలుగా ఇలా ఒక్క పిండిని తయారు చేసి పెట్టుకుంటే చాలండి, 5 రకాల నైవేద్యాలు మనం ఈజీగా చేసేసుకోవచ్చు.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.